చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రియ పరలోకమందున మా తండ్రి, ఉదయకాల సమయంలో నీ యొక్క జ్ఞాన గ్రంథం నుంచి యువతకు సంబంధించిన కొన్ని ప్రశ్నలు, సమాధానాలు, విషయాలు, వారికి అవసరమైన జ్ఞానాన్ని తెలియజేయాలని ఈ ఐదు రోజుల కార్యక్రమం ఏర్పాటు చేయ జరగడం జరిగింది తండ్రి. ఈ ఐదు రోజుల్లో వాళ్ళు ఏమైతే నేర్చుకోవాలనుకుంటున్నారో అవి నా నోటి ద్వారా మాట్లాడించి వారి జీవితంలో మంచి పునాది వేసుకుని వారి యుక్త వయసు యవ్వన దశ బాగుండి బాగుండేటట్టు వారు జీవించి మిగిలిన పూర్తి జీవితం కూడా మంచిగా జీవించే భాగ్యం కూడా ప్రతి బిడ్డకు దయచేయమని క్రీస్తునామాన్ని ప్రార్థన అడిగి వేడుకుంటున్నాం పరమ తండ్రి. First youth Bible research seminar రెండో రోజు జరగన అటు ఇటు ఇటు జరగనా రెండో రోజు రెండు వేల ఇరవై ఐదు జనవరి పదిహేను పదహారు పదిహేడు పద్దెనిమిది పంతొమ్మిది ఐదు రోజుల్లో నేను మీకు ఒక విషయం చెప్పాను, బాక్స్ పెడతానని చెప్పాను.
కొంచెం అటు అటు.
సో అక్కడ పెట్టాను, కుర్చీలో చూసుకోండి. ఇక్కడ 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 ఈ కుర్చీలో ప్రస్తుతానికి డెకరేషన్ చేయలేదు. మీకు ఇక ప్రతి సండే మనకి ఇక్కడ బాక్స్ అనేది అవైలబుల్గా ఉంటుంది. మీరు ఎప్పుడు మీకు బైబిల్ నుంచి ఏ ప్రశ్నకు సమాధానం తెలియకపోయినా డైరెక్ట్గా నుంచి అడగడానికి మీకు ఇబ్బందిగా ఉన్నా రాసి దాంట్లో వేసేస్తే మీకు నెక్స్ట్ వీక్ దానికి సమాధానం చక్కగా చెప్పడం అనేది జరుగుతుంది. కాబట్టి ఈ అవకాశాన్ని అందరూ సద్వినియోగం చేసుకుని ఒకసారి పరిచయం, నిన్న చెప్పు నిన్న ఐదు భాగాలు చెప్పుకున్నాం. పరిచయం ఒకటి, నాలుగు భాగాలు. ఈరోజు కూడా పరిచయం ఒకటి, నాలుగు భాగాలు. పరిచయం ఏంటంటే ఈరోజు యెషయా గ్రంథం నలభై అధ్యాయం ముప్పై వచనంలో ఏముంటుందంటే, యవ్వనస్తులు తప్పక త్రొట్రిల్లుదురు. అంటే యవ్వన దశలో మీరైనా నేనైనా ఎవరైనా సరే ఏం చేస్తారంటే తప్పుదోవ పట్టడం అనేది జరుగుతుంది. తప్పక అంటే యవ్వనస్తులు తప్పక తొట్టిల్లుదురు అంటే young man shall utterly fall, అంటే పూర్తిగా, ఇంకో అర్థంలో ఏదో ఒక రకంగా. యెషయా గ్రంథం నలభై అధ్యాయం ముప్పై వచనం, యవ్వనస్తులు తప్పక తొట్రిల్లుదురు. మరి దీనికి పరిష్కారం ఏంటి? మరి ఏం చేయాలి మనం? కీర్తనల గ్రంథం నూట పంతొమ్మిదో అధ్యాయం తొమ్మిదో వచనంలో, కీర్తనల గ్రంథం నేను నేను ఇచ్చిన బుక్లో ఉంటుంది చూసుకోండి. కీర్తనల గ్రంథం నూట పంతొమ్మిదో అధ్యాయం తొమ్మిదో వచనం, కీర్తనల గ్రంథం నూట పంతొమ్మిదో అధ్యాయం తొమ్మిదో వచనం, యవ్వనస్తులు దేని చేత తమ నడతను శుద్ధిపరచుకొందురు, నీ వాక్యమును బట్టి దానిని జాగ్రత్తగా చూచుకొనుట చేతనే కదా. కీర్తనల గ్రంథం నూట పంతొమ్మిది తొమ్మిది. యవ్వనస్తులు దేని చేత తమ నడతను శుద్ధిపరచుకొందురు, నీ వాక్యమును బట్టి జాగ్రత్తగా చూచుకొనుట చేతనే కదా. యవ్వనస్తులు తప్పక తొట్టిల్లుదురు. మరి ఏం చేయాలి అంటే వాక్యాన్ని బట్టి జాగ్రత్తగా చూసుకుంటే ఆ తొట్టిల్ల పాటు నుంచి బయటపడి మంచి మార్గంలో నడవడానికి అవకాశం అనేది వస్తుంది. మరి యవ్వనస్తులకు తెలివి కావాలన్నా, వివేచన కావాలన్నా, వాళ్ళ మనసులో మంచి తెలివితేటలు పుట్ పుట్టింపబడాలన్నా, మంచి వివేచన వాళ్ళ మనసులో పుట్టించబడాలన్నా ఏం చేయాలంటే సామెతల గ్రంథం నేను ఇచ్చిన బుక్లో ఉంది. సామెతల గ్రంథం మొదటి అధ్యాయం మొదటి వచనం నుంచి నాలుగో వచనం వరకు చదివితే మీకు ఏమని ఉంటుందంటే, సామెతల గ్రంథం మొదటి అధ్యాయం మొదటి వచనం నుంచి నాలుగో వచనం వరకు. జ్ఞానులకు ఉపదేశము అభ్యసించుటకు, వివేక సల్లాపము గ్రహించుటకు, నీతి న్యాయ యథార్థతలను అనుసరించుటకు, బుద్ధి కుశలత ఇచ్చు ఉపదేశము నొందుటకును, జ్ఞానము లేని వారికి బుద్ధి కలిగించుటకును, యవ్వనులకు తెలివియు వివేచనయు పుట్టించుటకు తగిన సామెతలు.
సామెతలు.
యవ్వనస్తులు ఏం చేయాలంటే సామెతల గ్రంథాన్ని నమిలి మింగేయాలి. అసలు మొత్తం కంఠస్థం చేసేసేలా అవసరమైతే. యవ్వనస్తులకు అంత ఉపయోగకరమైన పుస్తకమే సామెతలు. సామెతల గ్రంథాన్ని యవ్వనస్తులు బాగా చదివితే వాళ్ళ నడత చాలా వరకు శుద్ధి చేసుకునే అవకాశం అనేది వస్తుంది. మరి ఒకవేళ సామెతల గ్రంథం చదవకుండానే నాకు జ్ఞానం అనేది ఉందండి అని మీరు అనుకున్నారనుకోండి, ఒకవేళ మీకున్న జ్ఞానం ఇంకేమైందని చెప్తున్నాడంటే, జ్ఞానము గలవాడు విని పాండిత్యము వృద్ధి చేసుకున్నాడు. నీకు జ్ఞానం ఉందనుకో, ఇంకా సామెతలు బాగా చదివామనుకో, ఇంకా నీ జ్ఞానం ఏమైద్ది? వృద్ధి చేయబడుద్ది. వివేకము గలవాడు ఆలకించి నీతి సూత్రములు సంపాదించు. నాకు వివేకం ఉంది అని నువ్వు అనుకుంటే నువ్వేం చేస్తావు? ఇంకా నీతి సూత్రాలని సంపాదించుకుంటావు. దోచేయమ్మ, ఇప్పుడే స్టార్ట్ చేసా, పది అయిందని ఫస్ట్ లైన్లోకి వచ్చి కూర్చో, నీ ఇష్టం, అక్కడ కూర్చో, మామగారు ఇక్కడ కూర్చో, లేక నాకు పక్కన కూర్చో నేను అట్లాగా, ఓకేనా? కాబట్టి మీకు ఏమివ్వడం జరిగిందంటే కొత్త నిబంధన, కీర్తనలు, సామెతలు. సామెతల గ్రంథాన్ని యవ్వనస్తులు అవసరమైతే ఒక పుస్తకాన్ని పెట్టుకుని మీరు ఒక కాపీ రాసేసుకోండి. కాపీ రాసేసుకుని దాంట్లో మెయిన్ పాయింట్స్ వస్తాయి. ఫస్ట్ అధ్యాయంలో మెయిన్ పాయింట్స్ మీకు నచ్చినాయండి. ఈ సంవత్సరం చదివితే పది మెయిన్ పాయింట్స్ వస్తాయి, వచ్చే సంవత్సరం కొత్త విషయాలు మళ్ళీ తెలుస్తాయి, మళ్ళీ చదివితే మళ్ళీ వస్తాయి, మళ్ళీ చదివితే మళ్ళీ వస్తాయి. న్యూస్ పేపర్ ఉంటుంది. ఒక్కసారి చదివిన తర్వాత తెల్లారి దాన్ని ఇంక చూడాలంటే చాలా ఇబ్బంది వేస్తుంది. అవసరమైతే చింపి ముక్కలు చేసి ఆడుకుంటాము, లేదంటే అరమరలో వేసుకుంటాము, లేదా మన ఇష్టం వచ్చినట్టుగా చేసుకుంటాం. కానీ చదవకముందు చాలా జాగ్రత్తగా చూసుకుంటాం. చదవటం అయిపోయిన తర్వాత ఇంకేం ఉండదు. కానీ బైబిల్ ఈ సంవత్సరం చదివితే ఒక విషయం తెలుస్తుంది, వచ్చే సంవత్సరం చదివితే ఇంకో విషయం తెలుస్తుంది. కాబట్టి యవ్వనస్తులు తప్పక తొట్రిల్లుదురు.
త్రొట్టిల్లుదురు.
కాబట్టి నీ వాక్యమును బట్టి జాగ్రత్తగా చూసుకున్నట్టు. కీర్తనల గ్రంథం నూట పంతొమ్మిది తొమ్మిది. యువరాజ్, కీర్తనల గ్రంథం తెచ్చుకున్న బుక్ నూట పంతొమ్మిది తొమ్మిదిలో ఉంది చూసుకోండి. యవ్వనస్తులు తప్ప యవ్వనస్తులు దేని చేత తమ నడతను శుద్ధి చేసుకుందరు, నీ వాక్యమును బట్టి జాగ్రత్తగా చూచుకొనుట చేతనే కదా.
యవ్వనస్తులు దేని చేత దేని చేత జాగ్రత్తగా
ఎంతోమంది యవ్వనస్తుల జీవితానికి ఉపయోగపడతాయి సామెతలు. కాబట్టి మీకు ఇరవై ఏడు ప్లస్ కీర్తనలు ప్లస్ సామెతలు బుక్ ఇవ్వడం జరిగింది. అందరూ బాగా చదువుకోండి. యవ్వనస్తులు తప్పక తొట్టిల్లుదురు. వారి నడతను ఎలా శుద్ధి చేసుకోవాలి అంటే వాక్యాన్ని బట్టి జాగ్రత్తగా చూచుకొనుట చేతనే కదా. వాక్యాన్ని బట్టి నిన్న ఆదివారం మీరు విన్నారు, ఏమన్నారు? నిన్న బుధవారమా? బుధవారమే నిన్న బుధవారం రోజు మీరు ఏమన్నారంటే గూగుల్ గాడ్. మన నడతను ఎక్కడ శుద్ధి చేసుకోవాలి? వాక్యాన్ని బట్టి. వాక్యంలో జాగ్రత్తగా చూసుకుంటే మన నడత అనేది శుద్ధి చేయబడుతుంది. కాబట్టి నిన్న పరిచయ భాగంలో ఏమన్నారంటే, యవ్వనస్తులు మారితే వాళ్ళ జీవితము, వాళ్ళ ఆత్మీయ జీవితం రెండు బాగుపడుతుంది, కుటుంబం అంతా బాగుపడుతుంది. అలాగే యవ్వనస్తులు ఈరోజు పరిచయ భాగం ఏంటంటే, యవ్వనస్తులు తప్పక తొట్టిల్లుదురు, ఏదో ఒక దాంట్లో పడతారు. కానీ ఏం చేయాలి అంటే తిరిగి లేకపడదు. మీ అందరికీ తెలుసు, ఏ పాపము చేయని వ్యక్తి ఎవరంటే యేసుక్రీస్తు.
క్రీస్తు.
మరి యోబు గారు ఏ పాపం చేయలేదా? యోసేపు గారు ఏ పాపం చేయలేదా? నీతిమంతులు బాగా బతికిన వాళ్ళు ఎవరంటే వీళ్ళ పేర్లు చెప్తారు జనాలు. ఎవరిని? యోబు గారిని, యోసేపు గారిని, ఇంకా ఒక ఆయన ఉన్నాడు రూతు గ్రంథంలో ఉంటాడు బోయాజ్ ఒకడిని, ఇలా భక్తి పరులను చూపించుకుంటూ వస్తారు.
యోసేపు, బోయజ్,
మరి వాళ్ళు ఏ పాపం చేయలేదండి?
తిమోతి.
కొత్త నిబంధనకు వస్తే తిమోతి, పౌలు గారు వీళ్ళందరూ ఉంటారు. మరి వాళ్ళు ఏ పాపం చేయలేదా? ఏ పాపం చేయలేదనుకోండి, యేసుక్రీస్తు నెంబర్ వన్ అయితే వీళ్ళు టూ త్రీ ఫోర్ ఫైవ్ అవుతారు. కానీ నీతిమంతుడు లేడు, ఒక్కడును లేడు, అందరూ పాపం చేసిన వీళ్ళు కూడా చేశారు, చేయలేదా?
ఒక్కడను లేడు.
మరి బైబిల్ ఏమి రాయబడలా? దాని అర్థం ఏంటో చెప్తాను నేనంటే, ప్రతి మనిషి కూడా యవ్వన దశలో తొట్టిల్లుతాడు, తప్పక తొట్టిల్లుతాడు.
తప్పక తొట్టిల్లు.
కానీ ఏం చేశారంటే వీళ్ళు వాళ్ళ యవ్వన దశలో తప్పక తొట్టిల్లినప్పటికీ వాక్యాన్ని జాగ్రత్తగా చూసుకుని తమ నడతను ఏం చేసుకున్నారంటే శుద్ధి చేసుకుని జనాల కంటికి కనపడకుండా దేవుని కంటికి మాత్రమే కనపడింది కాబట్టి వాళ్ళు దేవుడి క్షమాపణ అనుకుని పాపం నుంచి బయటకు వచ్చేసారు.
సరి శుద్ధి చేసుకో.
కాబట్టి వాళ్ళ గురించి అక్కడక్కడ ఏమీ రాయించడం అనేది జరగలేదు. ఇప్పుడు అర్థమైందా? యోబు గారు ఏమైనా చేశారా చేయలేదా చెప్పండి. యోసేపు గారు ఏమైనా చేశాడా చేయలేదా? ఏదో ఒక దశలో తొట్టిల్లే ఉంటారు, కానీ అది చిన్న పాపం కాస్త పెద్ద పాపం అయ్యే వరకు దావీదు గారు లాగా చేసుకోకుండా ఏం చేసుకున్నారంటే చిన్నప్పుడే దాన్ని తుంచేశారు. మీరు కూడా ఏం చేయాలంటే యవ్వన దశలో తొట్టిల్లుతారు, కానీ ఏం చేయాలంటే దాన్ని అది పెద్దదవ్వకుండా ఆ దశలో దాన్ని తుంచేసి దేవుని వైపు తిరిగి ముందుకు కొనసాగితే మీ యొక్క యవ్వన జీవితం అనేది బాగుంటుంది. యవ్వన జీవితం బాగుంటే మీ జీవితం అంతా కూడా బాగుంటుంది. ప్రశ్న ఏంటంటే, యవ్వనస్తులు తమ నడతను ఎలా శుద్ధిపరుచుకుంటారు? పది వాక్యాలు రాయాలి. యవ్వనస్తులు తమ నడతను ఎలా శుద్ధి చేసుకుంటారు? చెప్పండి ఆన్సర్.
ఆయన వాక్యాన్ని బట్టి.
వాక్యాన్ని జాగ్రత్తగా చూసుకోవటం చేత సామెతల గ్రంథాన్ని మొత్తం పిన్ టు పిన్ చదివేసుకుంటే నీకు జ్ఞానం వస్తుంది, వివేకం వస్తుంది.
సామెతలు చదవటం.
ఒకవేళ నీకు జ్ఞానవంతుడు నువ్వు అనుకుంటే నీకు జ్ఞానం పెరిగింది, వివేకం కూడా పెరిగింది.
ఆయన పెరుగుతుంది.
యవ్వనస్తులకు తగిన సామెతలు అని రాయబడిందండి సామెతల గ్రంథం ఒకటో అధ్యాయం నాలుగో వచనంలో. ఒకసారి తీసి చూడండి, సామెతల గ్రంథం ఒకటో అధ్యాయం నాలుగో వచనంలో యవ్వనస్తులకు తగిన సామెతలు, యవ్వనస్తులకు తగిన సామె.
యవ్వనులకు తెలివి.
మీకు రైట్ కరెక్ట్గా ఏది ఉందా ఏంటి ఉందా? ఒకటి నాలుగులో ఏమైనా ఉందా? ఉందా?
ఉంది.
ఆ, ఒకటో సామెతల గ్రంథం ఒకటో అధ్యాయం నాలుగో వచనం, యవ్వనస్తులకు తగిన సామెతలు.
యవ్వనులకు సామెతలు.
సామెతల గ్రంథాన్ని మీరు అవసరమైతే వేసవకాలం సెలవుల్లో బాగా చదివేసుకోండి, బాగా మీ జ్ఞానం వృద్ధి అయ్యిద్ది. వాక్యాన్ని బట్టి అలా మీరు నడవడాలనేది మీకు అర్థమైద్ది. చాలా ఉంది దాంట్లో సామెతల గ్రంథంలో ఒకటో అధ్యాయం నాలుగో వచనం, యవ్వనస్తులు తమ నడతను ఎలా శుద్ధి చేసుకుందరు అంటే కీర్తన గ్రంథం నూట పంతొమ్మిది తొమ్మిదిలో ఉంటుంది అది. ఇక్కడే ఉంది యవ్వనస్తులు ఒకటి నాలుగులో, సామెతల గ్రంథం ఒకటో అధ్యాయం నాలుగో వచనం, యవ్వనులకు తగిన సామెతలు.
యవ్వనులకు
యవ్వనులకు తగిన సామెతలు.
తగిన సామెతలు.
మీ జీవితం బాగుండాలి అంటే నేను మీకు గూగుల్ గాడ్ అని ఒక ఎతికితే ఒకటి దొరికింది.
ఉమ్.
ఏంటి దొరికింది? సామెతల గ్రంథాన్ని యవ్వనస్తులకు తగినవి అంట. కాబట్టి ఈ గ్రంథాన్ని మీరు బాగా నేర్చుకోండి, అభ్యసించండి, దాని ప్రకారం జీవించండి. లేక ఒకసారి ఆఫ్ చేసి ఆన్ చేయమా? నిన్న ఫస్ట్ జీ నేర్చుకున్నారు కదా.